Okay, listen, I'll see you guys tomorrow. Bye.
ఇప్పుడేనా? ఎక్కడికి?
మూవీకి వెళ్తున్నా.
సిగ్గులేదా? ఇక్కడ ఇంతమంది ఉంటే ఒక్కదాని వెళ్ళిపోతావా?
ఒక్కదాన్నే వెళ్ళట్లే, బూన్ ఉన్నాడు కదా, వాడితో వెళ్తున్నా.
బూనా? ఇంక బూన్ వస్తే మమ్మల్ని అందరినీ మర్చిపోతావా?
మీరు అసలు మాట్లాడకండి. నువ్వు భాగ్ మిల్కా భాగ్లో పడుకున్నావు. నిన్ను బాహుబలికి తీసుకెళ్తే పాప్కార్న్ తింటూ ఫోన్ చూస్తూ కూర్చున్నావు. నువ్వు డంకక్ సినిమాలో అర్థం కావట్లేదని చెప్పి పిచ్చి పిచ్చి జోకులు వేసుకుంటూ నవ్వుతున్నావు గట్టి గట్టిగా. అప్పుడే ఫిక్స్ అయ్యా, మీ ముగ్గురితో epic movies, war movies, biopics అసలు చూడకూడదని. You guys are like unfit to watch movies with me.
What did you do?
You slept watching Bhaag Milkha Bhaag.
You laughed for Dunkirk.
Slow ఉందబ్బా మూవీ.
జాన్వి, సినిమాకి వెళ్దామా?
ఏ సినిమా?
ఏజీఎఫ్ అని కొత్త సినిమా, యాక్షన్ మూవీ బాగుందంట.
ఛీ, నేను రాను.
నేను రాను. ఓకే, మరి ఏంటి?
నేను ఇట్లా యాక్షన్ సినిమాలు చూడలేనబ్బా థియేటర్లో, అర్చుకుంటూ కొట్టుకుంటూ. అబ్బబ్బబ్బా.
జాన్వి, అంత పెద్ద యాక్షన్ మూవీ, అంత గ్రాండియర్ స్క్రీన్ మీద చూస్తేనే బాగుంటుంది.
ఇప్పుడు మనం సినిమాకి ఎందుకు వెళ్తాం? ఇప్పుడు బయటున్న హెడ్ఏక్స్ నుంచి కొద్దిగా రిలీఫ్ వస్తుందని చెప్పి సినిమాకి వెళ్తాం. అలాంటిది సినిమా చూసినందుకు హెడ్ఏక్ రాకూడదు. యాక్షన్ సినిమాలు చూస్తే నాకు హెడ్ఏక్ వస్తుంది, అందుకే రాను.
సరే పోనీ ఇంజనీరింగ్ వెళ్దాం.
నేను రాను.
ఏ?
డబ్బులు ఇచ్చి భయపడడం అంత అవసరమా చెప్పు? అసలే ఆ దయం ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు, ఆ సౌండ్ ఎఫెక్ట్లు, బబ్బబ్బబ్బా హెడ్ఏక్.
అయినా హారర్ సినిమాలు చూసేది భయపడడానికే, నవ్వుకోవడం కాదు. ఆ థ్రిల్లే వేరు, నీకు అర్థం కాదు కూడా. సరే పో, నువ్వే చెప్పు ఏ సినిమాకి వెళ్దాం.
యాక్చువల్లీ కలిసి ఉంటే కలదు సుఖం అని చెప్పి ఒక మంచి సినిమా రిలీజ్ అయిందంట. మన ఫ్రెండ్స్ చెప్పారు, మంచి ఫ్యామిలీ సినిమా అంట, బాగా comedy కూడా ఉందంట, పోదామా?
ఆ సినిమాకి సినిమా థియేటర్ వరకు వెళ్ళవసరం లేదు, టీవీ పెడితే బోల్డ్ సీరియల్ వస్తే దానికి దీనికి పెద్ద తేడా లేదు. నిన్ను అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ.
అబ్బా, ఇంకా అర్ధగంట అంట, ఈజీగా 1 అవర్ అవుతుంది. He stuck in the traffic.
ఇప్పుడు ఏం చేద్దాం? I'm so tired, I'm not able to stand here.
I know.
ఎంత బరువు ఉన్నాయి బ్యాగులు కూడా. క్యాబ్ తీసుకుందామా? కానీ డబ్బులు.
మూవీకి వెళ్దామా?
కానీ ఏ సినిమాకి పోతాం?
అబ్బా, ఏదో ఒకటి దేని దొరికితే దానికి వెళ్దాం.
యా, అట్లీస్ట్ ఏసీ అన్నా ఉంటుంది, కొద్దిగా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. పద, లగేజ్ కూడా అక్కడ పడేయచ్చు. ఇంటర్వెల్ వరకు చూసి వచ్చేద్దాం, అంత లోపల వీడు వచ్చేస్తాడు. క్యాబ్ అంటే మళ్ళీ 1000 రూపాయలు అవుతుంది, వేస్ట్ డబ్బులు. గల్లీ గర్ల్కి 2 టికెట్స్, మిస్ లేలాకి 3 టికెట్స్, ఎగ్జిట్ రూమ్కి 1 టికెట్. థ్రిల్లర్ కదా, ఎవరు రావట్లేదు. సెంటర్ రోలో centre seat. Adventures of highly inquisitive kids. Yeah.
ఇదిగోండి మేడం మీ టికెట్.
మీకెలా తెలుసు నేను ఈ సినిమాకి వెళ్తున్నానని?
ఇంకా ఈ వారం రిలీజ్ అయిన మూవీస్లో మిగిలింది అది ఒకటే కదా.
ఓ స్మార్ట్. అసలు సెకండ్ హాఫ్లో ఆ ఫైట్ క్రేజీ అసలు.
It was so good. ఆ ప్రీ క్లైమాక్స్ సీన్ అయితే goose bumps.
So true. Oh my god, it was amazing.
Interval ఇంకా బాగుంది. మ్యాడ్.
Wait a minute, నువ్వు పొద్దునుంచి ఆఫీస్లోనే ఉన్నావు కదా?
అవును.
Then నీకెలా తెలుసు? What, are you serious? పైరసీయా?
హా, మార్నింగే వచ్చింది. అవును, మీరు హాఫ్ డే లీవ్ పెట్టుకుని డబ్బులంతా ఖర్చు పెట్టి చూశారు. నేను అందుకే ఆఫీస్లో చూసేసా. పైగా బాస్ని కూడా మేనేజ్ చేసా.
Don't you know that piracy is a crime?
Aren't you educated?
ఆ తొక్కలే, పైరసీ is a crime అంటారు కానీ చేసేదేం లేదు. ప్రపంచంలో మీ ఇద్దరే పైరసీ చూడండి.
సరే, కొంతసేపు క్రైమ్ అనేది పక్కన పెట్టు. సినిమాని అంత చీప్ క్వాలిటీలో how do you watch? The clarity is so bad you can't hear a thing. ఏం చూస్తాం? సినిమా అనేది ఒక ఎక్స్పీరియన్స్.
అబ్బా, అవన్నీ మనకెందుకు? బొమ్మ బాగా కనిపిస్తుందా లేదా?
రేయ్.
Will deal with it, wait.
Okay, so ఇప్పుడు అందరికి అర్థమైంది కదా ఏం చేయాలో? యా.
సార్, పీపీటీ ఫినిష్ అయిపోయింది, చూసి చెప్తారా?
యాక్చువల్లీ జాన్వి సబ్మిట్ చేసిన వర్షన్ అప్రూవ్ అయిపోయింది. You both can sit on the development process. See you.
Thank you sir.
Which PPT? నేను చేసింది పంపిందా? What the, I think she sent my. Janhvi, what the hell is this? ఈ పీపీటీ చేసింది నేను. How can you say that it's yours? I did not expect this from you, Janhvi.
Oh, మరి వాళ్ళు కోట్లు కోట్లు పెట్టి అలా సినిమాలు తీసినప్పుడు నువ్వు పైరసీలో చూస్తే ఆ డైరెక్టరు, యాక్టరు, ప్రొడ్యూసరు వీళ్ళందరూ ఫీల్ అవ్వరా?